వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అనేక ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎండలు కొనసాగుతున్నాయి, కానీ వాతావరణం మారబోతుంది. సాయంత్రం నుంచి వర్షాల జోరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఏ ఏ జిల్లాలో ఈరోజు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు, ఉత్తర తెలంగాణ నుండి దక్షిణ తెలంగాణ వరకు దాదాపు సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ప్లేసెస్లో ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు మాత్రం ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా సాయంత్రం నుంచి వర్షాలు మొదలవుతాయి, రాత్రికి వర్షాలు జోరు పెరుగుతుంది. రేపు తెల్లవారుజామున సమయానికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉందండి. ఈరోజు ముఖ్యంగా ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వరంగల్, హన్మకొండ ఈ ప్రాంతాలతో పాటు ఈ జిల్లాలతో పాటుగా ఇటు కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా పడే అవకాశం అయితే ఈరోజు ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇక ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, అలాగే సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లా, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే వర్షం అయితే కొంచెం గట్టి గట్టిగా చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్య ఆంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్రలో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అలాగే మధ్య ఆంధ్రలో కూడా చల్లటి వాతావరణం కొనసాగుతుంది. సాయంత్రం సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. కాబట్టి శ్రీకాకుళం కానీ, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖ, అనకాపల్లి జిల్లాలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉంది. ఆల్రెడీ మధ్యాంధ్ర గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యాంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక ఇటు దక్షిణాంధ్ర విషయానికి వస్తే నెల్లూరు కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ఎక్కువగా నెల్లూరు సిటీ పరిసర ప్రాంతాల్లో, సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉందండి. ఇక అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తున్న అప్డేట్ ఏంటంటే రాయలసీమ అప్డేట్. రాయలసీమలో గత మూడు రోజులుగా కొంచెం తక్కువ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు నుంచి మళ్ళీ రాయలసీమలో వర్షాలు పునఃప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు చిచ్చు సారీ చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లాతో పాటుగా ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షపాతం అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉంది. అలాగే ఏదైతే ఇటు అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లాతో పాటుగా కడప, అన్నమయ్య జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల అయితే భారీ వర్షపాతం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. వర్షాల జోరైతే మరికొద్ది గంటలు సాయంత్రం నుంచి మొదలయ్యి రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో చెదురు ముదురుగా అక్కడక్కడ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం కానీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం కానీ ఎండలు ఉన్నాయి కదా అని దయచేసి మందులు అలాంటివి పూర్తిగా కూడా స్ప్రే చేయకండి. పూర్తిగా కూడా ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ వర్షం అయితే పడే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. ఇది ఓవరాల్గా మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వెదర్ అప్డేట్ అండి. Thank you.